Hello hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు ఎప్పుడు తీయలే video, last and final video ఈ రూమ్లోన. మొత్తం అయితే రూమ్ని ఖాళీ చేయబోతున్నాము. ఇవి చూడండి, చాలా రోజుల తర్వాత తీద్దాము, ఇంత సడన్గా రాదు ఇట్లా రూమ్ ఖాళీ చేసే వీడియో అని అనుకున్నా, కానీ సడన్గానే వచ్చేసింది. మొత్తం మీద అయితే ఏ విషయం ఏంటంటే, మా బాబాయ్ వాళ్ళు చెప్పిన కదా ఇట్లా హఫీజ్పేట దగ్గర వేరే దగ్గర ఉంటున్నారని చెప్పేసి, వాళ్ళు నిన్న కాల్ చేసి అరే రేపు వస్తాము వేరే రూమ్ చూసుకుని రా అని అన్నారు. అంటే మా బాబాయ్ వాళ్ళే వస్తున్నారు కదా ఇంకా, అందుకని చెప్పేసి మేము పక్కన రూమ్ చూసుకున్నాము. ఇక్కడ ఇక్కడ నుంచి రెండో గల్లీ పక్కకి మొత్తం మీద రూమ్ మొత్తం క్లీన్ చేసేస్తున్నాము. ఇది చూడండి, ఆల్మోస్ట్ మూటలన్నీ సర్దేసింది శైలు. మా అన్ని గట్టి కడితే నాలుగు మూటలు అవుతాయి, అన్నీ సర్దేసింది. ఈ డ్రెస్సింగ్ టేబులే కొద్దిగా ఎక్స్ట్రా పడ్డది. అంటే ఇట్లా సడన్గా రూమ్ కాల్ చేసే ప్రోగ్రామ్ వస్తుందని అనుకోలేదు. మొత్తం అయితే ఇంక అన్నీ షిఫ్ట్ చేయాలి అక్కడికి, ఒకటొకటి ఒకటి మొత్తం ఎత్తేస్తా. ఫైనల్ లాస్ట్ వీడియో అనమాట ఇవాళ. మార్నింగ్ నుంచి అంతా తీద్దాము, నార్మల్గా డైలీ వ్లాగ్ తీసిన ఒక ఫైనల్ డే తీద్దామని అనుకున్నా, కానీ కొంచెం శైలు డల్లు ఉంది ఇవాళ, ఇంకా వీడియో సరిగ్గా రాదని చెప్పేసి తీయలేదు. నాకు కూడా పని ఇంకా పొద్దుగాల లేచి ఓమ్మా ఈ కొంచెం నాకు కూడా పొద్దుగాల లేచి ఇంటి దగ్గర పనులు ఉంటాయి కదా, చిన్న చిన్న పనులన్నీ చూసుకొని, కొత్త రూమ్ ఫైవ్ థౌసండ్ రూము, అక్కడికి వెళ్ళి త్రీ థౌసండ్ అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళ ఈ హోమ్ లోన్ ఈఎంఐ కట్ అవుతుంది కదా, మొత్తం ఇవాళ వేస్తే మళ్ళీ డబ్బులు సరిపోవని చెప్పేసి త్రీ థౌసండ్ ఇచ్చిన, మిగతా త్రీ టూ థౌసండ్ రేపు ఇస్తానని చెప్పిన, ఓకే అన్నాడు అతను. ఇంకా ఇప్పుడైతే మూటలు కడుతున్నాం, అన్నీ ఒకటొకటి ఒకటి షిఫ్ట్ చేయాలి. కొత్త రూమ్ దగ్గర కూడా చూస్తే ఎట్లా ఉంటుంది వాతావరణం అని చెప్పేసి. ఆల్మోస్ట్ ఇందులోకి వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోతుంది. మొత్తం ఇప్పటికాడికి అంతా హ్యాపీనే. ఇందులోకి వచ్చేటప్పుడు ఇద్దరు, ఇప్పుడు మేము ముగ్గురు అయిపోయినాము. మా పండుగ అరుస్తున్నాడు చూడండి, మా పండుగకి బాగున్నాడు ఎందులో వాకర్ కేసు ఇక్కడ ఇక్కడ మంచిగా రన్నింగ్ చేస్తుండే. ఇంకా మా బాబాయ్ వాళ్ళు వస్తున్నారు కాబట్టి ఇంకా తప్పైతే కాల్ చేయాల్సిందే. ఇంకా మూటలన్నీ ఒకటొకటి షిఫ్ట్ చేయాలి, చూస్తే చూడండి మొత్తం వాతావరణం ఎట్లా ఉందని చెప్పేసి. ఆ రూమ్లో ఇంకా కొద్దిగా సామాన్ ఉంది, ఆ సామాన్ తీసుకురావాలి. ఇక చూడండి ఇక్కడనే మొత్తం పెట్టేసినాము బ్యాగులు అన్నీ దాదాపుగా బ్యాగులు ఇదిగోండి సంచులో నింపేస్తున్నాము, పెద్ద సంచి అది. ఇంకా సంచులోన ఇవన్నీ ఇంకా చిన్న చిన్న సామాన్లన్నీ ఇదంతా తీసేసేయాలి. ఇందులో దాదాపుగా మొత్తం మా సామాన్ ఉంది. ఆ ఫోటో మా బాబాయ్ వాళ్ళది, ఇదంతా మాది అనమాట. చిన్న చిన్న సామాన్ మొత్తం శైలు అంతా మనకు పనికొచ్చే సామాన్ పెట్టేసి మిగతా సామాన్ అంతా తీసేసి పడేసేద్దాం. మెల్లమెల్ల మూటలు కట్టేసి తీసుకుపోయి పడేసేస్తా.
మీరు ఫస్ట్ మూటలు తీసుకుపోయి అత్తల పెద్ద రూమ్లో లోపల దాంట్లో వచ్చి మూట తీసుకొని రావాలి.
పెట్టేసేస్తా పెట్టేస్తా నేను చేస్తాను నేను చేస్తాను అన్నీ నేను చేస్తాను, టెన్షన్ పడకు.
మూటలు లేవు కా- ఎక్కువ సంచులు లేవు.
మన పండుగని దాని మీద కూర్చోబెట్టుకో, ఇది కూర్చోబెట్టు, నీకు ఇబ్బంది లేకుండా. అరే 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 బిడ్డ ఒక్కతే నిలబడ్డది. చిన్న తల్లి, ఒరే చిన్న తల్లి, ఇవ్వాలే కదా ఫస్ట్ టైం నిలబడ్డది. అబ్బో రూమ్ కాల్ చేసి పోతారు అని చెప్పేసి ఆనందమే నిలబడవరా పండు, ఆనందపడకుదురా, మంచి రూమ్ బాధపడాలి.
రూమ్ ఖాళీ చేస్తాను బాధ.
అరే అరే మా పండుగకి ఇది అబ్బో అమ్మ కూర్చోరా. ఓకే ఇది బాగున్నాయి, డర్ర డర్ర ఉరుకుతుండే దాని మీద ఎక్కడంటే అక్కడ. రారా పండు ఒకసారి చూద్దున్నారా బయట, దా ఎత్తుకరా, ఇక్కడ ఎత్తుకరా. ఇదంతా మొత్తం ఫ్రీ ప్లేస్ కదా, అక్కడ వదిలే అక్కడ వదిలే, అట్లా తోసి అక్కడ తోసి.
ఇక చూడండి ఇట్లా తోసేటప్పుడు కాలు పైకి పెట్టేసుకుంటుంది ఇక. అగో చూడు, ఓ ఓ ఓ దారా పండు, ఇంక దారా పండు దారా, ఊరికే రారా ఇక దారా. అదే అదే స్పీడ్గా వచ్చేస్తుంది ఇక ఒక్కతే ఇక. నీకు మంచిగానే రాయడా ప్లేస్ మంచిగా ఆడుకోవడానికి. అరే ఎక్కడ పోతున్నావురా, మమ్మీ దగ్గరికి వెళ్తున్నావా?
కూర్చో మళ్ళీ కూర్చో కూర్చో. ఎట్లా కూర్చో?
ఓ
నోట్లో ఏం పెట్టుకున్నది?
ఏదో తింటుంది ఇక. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇది ఇంకా మా రూమ్ జర్నీ మొత్తం అయితే చూసింది కదా. టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి, అంటే ఈ మధ్య కొద్దిగా వీడియోస్ మందగించినాయి, కొంచెం పరిస్థితులు అనుకూలించక అన్నీ ఇంకా ఒకదాని ఒకటి. ఫైనల్గా ఇది చూడండి, ఇందులోనే ఎన్ని వీడియోలు చేసినాం అంటే అటు ఇటుగా ఫోర్ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ తీసింటాం మేము ఇదే ప్లేస్లో. ఇవాళ అయితే కాల్ చేయబోతున్నాం మొత్తం మీద అయితే. మార్నింగ్ వెళ్ళి వేరే రూమ్ కూడా అడ్వాన్స్ ఇచ్చేసి వచ్చేసిన. అక్కడ కూడా కొంచెం బాగానే ఉంది, ఇంత ప్లేస్ లేదు కానీ బాగానే ఉంది. అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు అక్కడికి వెళ్ళి. ఇదంతా లగేజ్ తీసుకెళ్ళేటప్పుడు ఒకటొకటి తీసుకెళ్ళి చూపిస్తాను మొత్తం మీద. కాల్ చేసి చేయాలి ఇదంతా. ఇంకా
ఇది ఎట్లా ఎట్లా తీసుకుంటా? చూస్తా ఉంది, ఎట్లా తీసుకుంటా?
చూద్దాం, పెద్ద మూట కదా,
బైక్ మీద తీసుకుంటా.
చూద్దాం. ఫస్ట్ లేపనికి వెళ్తే లేపిపోదాము, లేదంటే కానీ సగం సగం అనేది తీసుకుపోదాం మరి. ఓ ఓ వద్దు, ప్రయోగాలు చేయకు నువ్వు. అరే పండుగ, ఆహా బైక్ మీద పండు, నీ బండి మీద తీసుకుపోదాం ఆరా చిన్న తల్లి, నీ బండి మీద తీసుకుపోదాం ఆరా.
ఏది బైక్ మీద పడతలేదా అది? అణిగిపోతుంది బండి.
తొందర సరే పండుగ దించేసి వచ్చేస్తా సరేనామా?
ఆ గేట్ లాగా తీసి గేట్ లోపల పెట్టిరా, బయట పెట్టకు.
అబ్బో బరువు బాగుంది రో.
మస్తుగా అయితే పో అవతల గలికి వేరకు. చిన్న చిన్నగా ఒక్కొక్కటి షిఫ్ట్ చేస్తుంది బావ.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే రూమ్ అయితే క్లీన్ చేసేసినాము. ఇది చూడండి, టోటల్గా ఏం లేదు రూమ్లో. ఈ సిలిండరు, ఈ స్టవ్ రెండు మా బాబాయ్ వాళ్ళవే, ఆ బిందె మాది. ఇంకా కూరగాయలు పెట్టుకునేది స్టాండ్ ఉంది కదా, అది కూడా మా బాబాయ్ వాళ్ళదే. ఈ అద్దము అంటే ఇంకా మా బాబాయ్ వాళ్ళన్నీ ఇక్కడనే వదిలేసినాము. ఇంకా మా సామాన్ అయితే మొత్తం టోటల్గా క్లియర్ అయిపోయింది. ఆ రూమ్లో కూడా మా సామాన్ ఏం లేకుండా తీసేసినాం అనమాట. వస్తానంట మా బాబాయ్ వాళ్ళు, వాళ్ళు వచ్చేసరికి మొత్తం క్లీన్ చేసేద్దామని చెప్పేసి క్లీన్ చేసేసి మొత్తం ఊడ్చేసింది కూడా శైలు నీట్గా. ఒకసారి చూపిస్తాడండి మొత్తము. మొత్తం వచ్చేసరికి ఉదయాన్నే ఎనిమిది గంటలకు అట్లా పెట్టుకుంటే ఇప్పుడు పన్నెండు అవుతుంది. అటు ఇటుగా నాలుగు గంటలు మోసిన మొత్తం ఒకటి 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 ఒకటి. వచ్చినప్పుడు రెండే మూటలు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత ఎన్ని మూటలు అని ఒకసారి చూపిస్తా అటుకు వెళ్ళిన తర్వాత. ఓ అమ్మో, చూసి చూడండి ఒకసారి మొత్తము క్లీన్ చేసేసినాం మొత్తం.
ఇన్ని రోజులు ఫ్రీగానే ఉన్నాము, మా బాబాయ్ వాళ్ళకి నీట్గా ఉంచుకుని అయినా అని చెప్పి ఇచ్చిండ్రు, అంత నీట్గా ఉంచుకున్నాము. ఇది చూడండి డ్రమ్ములన్నీ కడిగేసి పెట్టేసినాము. ఇందులో మంజీరా నీళ్ళు ఇవి, ఈ రెండు డబ్బాల్లో ఉప్పు నీళ్ళు ఉన్నాయి, బయట వస్తాయి కదా మోటారు. ఇంకంతా నీట్గా సెట్ చేసేసి పెట్టేసినాము. ఇంకా ఈ ఇల్లు కూడా మొత్తం క్లీన్ చేసేసినాం చూడండి. శైలు మొత్తం సామాన్ మొత్తం షిఫ్ట్ చేసేసిన నేను, ఏం లేదు సామాన్ ఇప్పుడైతే ఇక్కడ కొద్దిగా పప్పు అన్నం ఉన్నది, అది కూడా తినేద్దాం, ఎందుకు అక్కడ వెళ్ళి అని చెప్పేసి పెట్టుకునేది ముంగడ ఇదే ప్లేట్ కడుక్కొని వచ్చి పెట్టుకున్న పెట్టినా ఇప్పుడే తింటాం ఇప్పుడు. ఇంకా అది మొత్తం ఆ సామాన్ అంతా షిఫ్ట్ చేసేసి మంచం వేసి పెట్టేసినాం. స్టార్టింగ్లో ఇట్లే ఉన్నది అనమాట. పండు మనం ఇల్లు కాల్ చేసేస్తున్నాం రా చిన్న తల్లి, సరేనా చిన్న తల్లి?
దెబ్బలు దెబ్బలు దెబ్బలు.
మా పండుగానికి ఇక్కడ బాగున్నాయి, డర్ర డర్ర ఉరుకుతాడు ఇక్కడక్కడ బండి మీద.
అది కూడా ఫ్రీగా ఉంది కానీ కొంచెం ఇట్లా దగ్గరగా ఉంది.
ఇంత కంఫర్ట్ ఉండదులే కానీ ఇంకా మొత్తం అయితే బాగుంది అక్కడ కూడా. ఫైవ్ కే ఇంకా రూమ్ ఇందులో కూడా మా లగేజ్ ఏం పెట్టినా మొత్తం షిఫ్ట్ చేసేసినాము. ఇది మా బాబాయ్ వాళ్ళ బొంతలు మొత్తము, డ్రమ్ములు అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి, అన్నీ బయట ఉన్నాయి. ఇంకా మిగతాయి మొత్తం ఇప్పటికాడికైతే టోటల్గా మా బాబాయ్ వాళ్ళకి ఇచ్చేయడానికి రెడీ అయిపోయింది. ఫోన్ చేద్దాం ఒకసారి, తిన్న తర్వాత ఫోన్ చేద్దాం ఏడొస్తున్నారు. వావ్, కరెంట్ కూడా జంప్ ఇప్పుడే కరెక్ట్ టైంలో తినేసేద్దాం. ఇంకా తిన్నాం. తల్లి బిడ్డ ఆట పెట్టిండ్రు. పొద్దుగాల పాలకూర పప్పు చేసిన శైలు
ఇంతకు ముందే తీసుకుని పోదాం,
తీసుకుపోదాం, పప్పు తీసుకుపోదాం.
మంచిగా చేసుకుని పోదాం.
వద్దా?
ఏయ్ మంచిగా చేసుకుదా, అది పలచదా
పప్పు బాగుంది మొత్తం అయితే. పాలకూర పప్పు చేసిన శైలు చాలా రోజుల తర్వాత. ఇంకా కొద్ది అన్నం ఉంది, తలా ఇంత తినేసేస్తే అయిపోతుంది. చిన్న తల్లి నువ్వు తింటావారా బువ్వా?
తింటుంది ఇంకో తప్పు.
నువ్వు తింటావా? కూర పెట్టి పెడుతుందిరా మమ్మీ నీకు. ఆ కూర పెట్టి తింటావా నువ్వు? మా పండుగాడు కొంచెం కూర కలిపి పెట్టినా కూడా తింటాడు అనమాట. మొత్తానికి అట్లా ఓన్లీ వైట్ రైస్ అని అట్లేం లేదు, బిస్కెట్లు దాదాపు మేము ఏది తింటే తింటాడు. మొన్న సండే చేపలు తీసుకొచ్చింటిమి.
చేపల కూర కూర
చేపలు కూడా కూర చేస్తాం కదా, కూర చేసిన తర్వాత అంటే చేపలు ఇట్లా తీస్తుంటే లోపల కండ కండ వస్తుంది చూడండి, అంత కారం లేకుండా అట్లా పెడితే తింటుంది అనమాట మా పండుగాడు. మా మా పరిస్థితులకు తగ్గట్టుగా అలవాటు అయిపోయింది మొత్తం మీద, తినేసేస్తాం ఇక.
కానీ చూడు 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 ఆడ ఇదే తీసినాడు, ఈడ తెచ్చిన
ఓకే ఫ్రెండ్స్, మొత్తమే అయితే రూమ్ మొత్తం ఖాళీ చేసేసినాం. ఫైనల్గా బయటికి వెళ్ళిపోతున్నాం. అంటే
కుడికాడరా అక్కడ బయటికి.
కుడికాల పెట్టు, బయట ఉన్నా ఇంట్లో ఉన్నా మనం హ్యాపీగా ఉండాలా, మనతో పాటు ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉండాలిగా.
మొత్తం అయితే ఫైనల్ ఫినిషింగ్ అయిపోయింది అనమాట అంతా. అంటే మేము సర్దాల్సింది చేయాల్సింది అంతా రెడీ చేసేసినాము. శైలు ఫైనల్గా లాక్లు వేసేస్తుంది. ఇంకా ఈ ఇంట్లో అంటే మేము ఇంత ముందుకున్నంత ఫ్రీగా తీసే వీడియో ఇదే ఫైనల్ వీడియో. ఇంకా చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే చాలా డల్గా వచ్చినాయి. కొత్త రూమ్ నుంచి అన్న మంచిగా హ్యాపీ ఎనర్జీగా తీసింటే బాగుండు. కానీ నేను కూడా వేసాను ఇంకా అలా.
Bye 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 bye. బాగా అనిపిస్తుంది.
పెళ్ళైన తర్వాత ఇదే మా రూమ్ అనమాట. ఫస్ట్ వచ్చింది, తర్వాత ఇప్పుడు వెళ్ళింది సెకండ్ రూమ్. ఫస్ట్ స్టైల్లో దీంట్లోకి వచ్చినప్పుడు స్టార్టింగ్లో అంత మంచిలే బాబా ఉబ్బరిస్తుంది అని చెప్పేసి బాగా బాధపడిండే. తర్వాత తర్వాత అలవాటు పడ్డది. ఇప్పుడు పోయేటప్పుడు బాధ అవుతుంది బాగా అంట. బాధ అవుతుందే అబ్బో.
అందరు ఇష్టపోతున్న బాధ అనిపిస్తుంది. పెట్టేసి ఏమైంది అందులో మళ్ళీ ఆడికి మస్తు వస్తుంది.
అంతా సర్దాలి ఇంకా. వస్తున్నా పద. అందులో కొన్ని నీళ్ళు పోయి పిట్టలకి
ఉన్నాయి నీళ్ళు.
కొన్ని పోయి కొన్ని పోయి. ఇగో ఇదంతా ఇదంతా బియ్యం వేస్తుంటే మేము ఊరికే పిట్టలు మస్తు పిచ్చుకలు వచ్చి తినేది. అవి అందులో నీళ్ళు కూడా పోసి పెడుతున్నాం. ఇంకా తర్వాత ఇంక అంతా ఎట్లా అవుతుందో మొత్తం సడన్గా అయిపోయింది అనమాట. అప్పటిదాకా మొత్తం ఓన్గా ఫీల్ అయింది, టప్పున ఎగిరిపోయింది మొత్తం. చెట్టు కూడా మంచిగా ఎగిరొచ్చింది, మామిడికాయలు కూడా కాసినాయి. ఇంకా
జారిపోయినా మొత్తం.
వెళ్దాం పదా. ఓకే ఫ్రెండ్స్, మేము ఉండబోతున్నాము కొత్త రూమ్ ఇదే అనమాట. కొత్త రూమ్ అంటే దీన్ని మంచిగా కొత్తగా పెయింట్ వేసి కూడా రెడీ చేసి పెట్టిండ్రు. ముంగనే కొంచెం నీట్గా లేదు, పెద్ద బండ ఉంది, వాకిలి కూడా సరిగ్గా లేదు, మొత్తం కచరా కచరా ఉంది. ఇప్పుడే కొత్తగా కట్టిండ్రు. అబ్బో మా పండుగడు ఇంతకుముందు స్టార్టింగ్లో రూమ్ చూసినప్పుడు మా శైలు ఒక్కతే ఉన్నది. ఇప్పుడు మా చిన్న పండుగ కూడా వచ్చేసిండు. ఈ రూమ్లోకి మేము ముగ్గురం ఎంట్రీ ఇస్తున్నాం ఇప్పుడు. ఇదంతా ఇంకా నీట్గా చేసేది ఉంది ఇంటి ముంగడ. ఇదంతా చెట్లు పెడతామని చెప్పేసి గోతులు అట్లే ఉన్నాయి. ఇక్కడ అరుగు ఇప్పుడే నీట్ నీట్గా చేసేసింది. ఓపెన్ చేసి కూడా ఎక్కువ రోజులు కూడా కానట్టుంది. బంతిపూలు కూడా ఫ్రెష్గానే ఉన్నాయి. ఎవరు రాలేదు, మేమే ఫస్ట్ అనమాట. అంటే ఇంతకుముందుకు పాత రూమ్నే కొంచెం పెయింట్ చేసి ఇదిగోండి ముంగడ కొత్త రేకులు వేసేసి కొంచెం నీట్గా చేసిండ్రు. దాని మీద ఇది బెటర్ అనమాట. మొత్తం అయితే కిటికీలు కూడా వేసేసిండు, మొత్తం జాలీలు పెట్టేసిండ్రు. దోమల దోమతార గాలి వస్తే కానీ దోమలు రాకుండా ఉంటాయి కదా, అట్లా చేసేసిండ్రు. కొత్త రూమ్ ఇదే అనమాట. మేము ఎంట్రీ చేస్తున్న రూము హైదరాబాద్లోనే సెకండ్ రూమ్ మాది ఇది. లైట్లీ ఓకే ఓకే, అది అక్కడ ఉండొచ్చు, అక్కడ ఉండొచ్చు. ఇంతకుముందుకు మొత్తం తీసుకొచ్చి ఎట్లా ఉన్నది అట్లా మొత్తం పెట్టేసిన, ఎట్లా అంటే అట్లా పెట్టేసిన. ఇదంతా సర్దాలి ఇప్పుడు.
ఈ ఈ డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం ఎత్తుకొని వచ్చేసినాయి ఇప్పుడు ఇంతకుముందుకే.
దేవుని రూమ్ చూపించి చూపించిన కదా రూము, ఇంతకు రూమ్ చూపించినావా?
చూపించలే చూపించలే, ఓపెన్ చేయి. ఓ తలుగుతాయి పాపకి. పద. ఇక్కడ పూజ గది అనమాట, చిన్నగా మంచిగా సెట్ చేసిండ్రు. ఇంతకుముందుకు మాకు అక్కడ అట్ట మీద చెక్కలాకుంటే అక్కడ పైన పెట్టి దేవునికి మొక్కేవాళ్ళం. ఇక్కడ సపరేట్గా పూజ గది ఉంది. మా చిన్న పండుగ కూడా చూస్తున్నాడు కొత్త రూమ్ని.
కొత్త కొత్తగా ఉంది మన రూమ్ అది.
ఓకే, లైట్ పడ్డది. ఇక చూడండి లగేజ్ మొత్తం తీసుకొచ్చి ఎక్కడెక్కడ దించేసిన అట్లే
లైట్లు వాళ్ళకి వాళ్ళవేనే పెట్టుకోమని
తీసేసాం. అంతా సైడ్కి పెడతాం, చూద్దాం. ఎంత మూటలు అట్లే తీసుకొచ్చి పెట్టేసిన.
ఏడ పెట్టాలి పెట్టుకున్నట్టయినా కాదన్నా.
పెద్ద పెద్ద మూటలు చూడండి అన్నీ మోసిన. ఫోర్ అవర్స్ పట్టింది అట్టుగా నాకు మోయడానికి మొత్తము. ఇదంతా సర్దేసరికి శైలికి ఎంత టైం పడుతుందో చూడాలి.
ఫస్ట్ బట్టలు పెట్టే అన్ని నిజానికి
పోయి పేపర్లు తీసుకొని వస్తా.
తీసుకో ఒకసారి కడిగింటే కొంచెం ఉన్నాయేమో పెయింటింగ్ ఏమో
కడగకూడదు, పెయింట్ అది తూడుద్దాం మొత్తం. తూడ్చి ఆ పేపర్లు వేసేసి సామాన్ అంతా సర్దిన తర్వాత కింద మళ్ళీ మొత్తం కడగాలి. ఇంకా షాంపూ వేసి సర్ఫ్ వేసి మొత్తం కడిగేస్తే వాళ్ళు నీట్గా కడిగేసిండ్రు. కానీ ఒక ఒక వన్ వీక్ అట్లా అవుతుంది కదా, అవుతుందంట.
మనం కూడా కడుక్కోవాలి.
మళ్ళీ డస్ట్ పడ్డది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది మా కొత్త రూము. కొత్త రూమ్ అనుకో పేరు దగ్గర కొత్త కొత్త ఉంది. ఈ రేకులు పాతవి అంట కానీ ఇది వీటికి పెయింట్ వేసిండ్రు. బయట ఉన్నాయి మాత్రం కొత్త రేకులు. బాగుంది అక్కడికి ఇక్కడ. కాకపోతే రెంట్ ఫైవ్ కే ఫైవ్ కే తప్పదు ఇంకా. ఓ అమ్మా,
ఉమ్మడిస్తుంది
ఫ్యాన్ లేదు, ఫ్యాన్ ఒకటి తీసుకురావాలి, కొత్త ఫ్యాను. కొత్త ఫ్యాన్ ఎంత పడుతుందో చూడాలి. ఇంకా ఇది ఫ్రెండ్స్ మా కొత్త రూమ్ వాతావరణం. రాను రాను ఇక్కడ నుంచే మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురాబో తీసుకురావాలని మనస్ఫూర్తిగా జర ఆశీర్వదించండి. ఎందుకో కానీ ఈ మధ్య వీడియో పెట్టేసరికి శైలు కొంచెం ఫేస్ మారిపోతుంది, డల్గా పెట్టేస్తుంది, ఏదో తెలియదు.
ఉంది.
మొత్తం అయితే శైలు సరిగ్గా సపోర్ట్ చేస్తలే వీడియోలు చేయడానికి. నేను నైట్ డ్యూటీ పోయేస్తున్నా, ఏదో ఏదైనా చిన్న ఏదైనా పని పడేసరికి అంతా పోస్ట్పోన్ అయిపోతుంది. వా ఇంకోటి ప్రమాదకరమైన విషయం ఏంటంటే ఈ సంపుకు మూత లేదు. ఈ సంపుకు మూత రెడీ ఏమని చెప్పేసి ఓనర్కి చెప్పాలి. ఈ మార్నింగ్ రెంట్ ఇచ్చిన త్రీ థౌజండ్.
పాప ఉంది, ఎటన్నా వెళ్ళిందో తెలియదు చెప్పలేము.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఇదంతా పాప ఆడుకోవడానికి అయితే మంచిగా ఉంది, కంఫర్ట్గా ప్లేస్.
లేట్ లైట్ ఎందుకు
నువ్వే కదా అన్ని టకటక అవుతున్నావు, యాది వస్తే యాది వస్తుంది అని. అన్నీ బాగున్నాయి వాతావరణం ఇప్పటికాడికైతే. ఓకేనా? పోయి ఏమేమి తీసుకురావాలి చెప్పు ఇప్పుడు.
ఇక్కడ చీపురు
అవును, చీపురు
చీపురు తీసుకురా. చీపురు కూడా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే.
అది ఉన్నది కానీ వచ్చి ఇప్పుడు మంచి చీపురు తీసుకొస్తా. ఇప్పుడు ఇప్పుడు తీసుకొస్తున్నా, చూస్తా చూస్తా, మంచిగా అనిపిస్తే తీసుకొస్తా, లేదంటే మళ్ళీ వేరే షాప్లో అయినా తీసుకొస్తాం. చీపురు ఒకటి, ఒక నాలుగైదు కేజీల పేపర్లు, ఇంకా వాటర్ can ఒకటి.
చీపురు పేపర్స్
వాటర్ can ఇప్పుడు తీసుకురానికి రాదు, అన్నీ తీసుకురానికి రాదు,
సరేలే తీసుకురా.
ఒకటొకటి తీసుకొస్తలే మొత్తం పోయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మొత్తం ఇంకా సర్ది సామాన్ అంతా సర్దేసేయాలి. పని అయితే ఇంకా మస్తుగా ఉంది.
ఫస్ట్ నువ్వు ఆ పేపర్ తీసుకొస్తే ఫస్ట్ ఇంటి మొత్తం చూసి ఊడ్చింటే బాగుంటుండే, ఊడ్చి పెట్టాలి.
కింద మొత్తం తుడుద్దాం సామాన్ అంతా పైన మొత్తం సెట్ చేస్తుంటే.
పైన పేపర్లు వేసినాక పెట్టాలి.
ఇప్పుడు ఏం చేయంటే
ఉత్తదంతా నుత్త కొడతా. ఊడ్చేసి.
బకెట్లో నీళ్ళు తీసుకో, బకెట్లో నీళ్ళు తీసుకొని బట్ట ఉందిగా, అది ఉందిగా, మాఫ్ ఉందిగా, అది వేసి ఇట్లా తూర్చేసేయి. మామూలుగా ఇట్లా తూర్చేసి సెల్ఫ్లో మళ్ళీ సామాన్ సర్దిన తర్వాత తూడడానికి రాదు కదా, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంకా ఇంటి కొత్త ఇంటి పని మస్తుగా ఉంది, స్టార్ట్ చేయాలి ఇంకా అంతా సర్దడం. ఇవాళ ఈవినింగ్ పడుతుంది మొత్తం ఇంటి పని మాకు. చిన్న తల్లి, ఒరే చిన్న తల్లి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం ఫ్రెండ్స్ అని చెప్పేసి బాయ్ చెప్పేసేరా.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
బాయ్ చెప్పురా, బాయ్ చెప్పురా, ఇటు ఇటు చెప్పురా బాయ్, అటు చెప్తారా బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాన్న.
నేను వెళ్ళి బైక్ మీద ఇట్లా కూర్చుంటే ఆటోమేటిక్గా చేయి ఊపుతుంది, వాడి డాడీ ఎక్కడ పోతాడు అని చెప్పేసి. చిన్న తల్లి, ఓ జా
ఉయ్యాల ఉయ్యాల కట్టచ్చు మంచిగా దీనికి.
ఇక్కడ పాపకైతే ఉయ్యాల కట్టడానికి కూడా బాగానే ఉంది. చూడాలి ఇంకా అలా ఉన్న రోజుల్లో మంచి మంచి వీడియోలు తీయాలని మనస్ఫూర్తి ఆశీర్వదించండి friends. Okay friends, thank you, thank you so much.